హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు అందరికీ మకర sankranthi శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. వీడియో ఫుల్గా చూడండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అండ్ మీరు నా ఓల్డ్ వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో అయితే భోగి రోజు ఈవినింగ్ నుంచి sankranthi రోజు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అండి. ఇంక ఇక్కడైతే నేను భోగి రోజు ఈవినింగ్ మార్నింగ్ ఉన్నవి అన్నీ పాత్రలు కడిగేసుకుంటున్నాను. మధ్యాహ్నం అయితే లంచ్లో టమాటా పచ్చడి చేస్తున్నాను, అందుకనేసి డిన్నర్లోకి అయితే ఆ పచ్చడి ఎలాగో ఉంది కదా అనేసి ఆలు ఫ్రై పెట్టుకుంటున్నాను. ఇంకా అట్లనే రేపు సంక్రా అదే ఇవాళ sankranthi కదా, ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచి స్వీట్ చేసుకోవడము అంత లేట్ అయిపోతుంది అంత వంట చేసుకోవడానికి అనేసి నేను ముందు రోజే పాలపూరి అయితే చేస్తున్నాను. ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నా. లాస్ట్ టైం బయటకు వెళ్ళాం కదా, అప్పుడు ఒక అమ్మాయి తీసుకొచ్చింది, నాకు బాగా నచ్చింది. అయితే ఇంకా యూట్యూబ్లో చూసి ఎట్లా కుక్ చేయాలి అనేసి నేను కూడా కుక్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఆలు కట్ చేసుకుంటుంటే నిలబడి కట్ చేసుకోవడం <laughs> చేతగాక వెళ్ళి కూర్చొని కట్ చేసుకొని వచ్చాను. అయితే కట్ చేసుకున్న ఆలూని ఇంకొంతసేపు సాల్ట్ వాటర్లో పెట్టి దాన్ని డ్రైన్ చేసుకుంటున్నానండి. అలాగే దాని మీద స్టార్చ్ పోవడానికి ఇట్లయితే చేస్తాను నేను. అప్పుడు ఆలు ఫ్రై చేసినప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తుంది మనకి, విడివిడిగా బాగుంటుంది. ఇంకా అట్లనే డ్రైన్ చేసి పెట్టానని చెప్పాను కదా, అక్కడ ఆలు పెట్టేసి ఇక్కడ పాలపూరికి అయితే రెడీ చేసుకుంటున్నా. అండ్ మీకు చెప్పాను కదా నేను ఇది చేయడమే ఫస్ట్ టైం అనేసి. అండ్ గసగసాలు యూజ్ చేయడం కూడా నేను ఫస్ట్ టైమే అండి. ఎప్పుడు ఏ వంటలో కూడా యూజ్ చేయలేదు, ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా. అందుకనే దాన్ని అన్నిసార్లు చూస్తున్నా గసగసాలేనా అని. ఇంకా రెండు స్పూన్లు అయితే ఇందులోకి వేసి అట్లనే కొంచెం బియ్య పిండి కూడా వేసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉండింది బియ్య పిండి, ఇంకా సో అదే వేసుకున్నాను కొంచెము. ఫస్ట్ అయితే ఇవి రెండింటిని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఎట్లా వస్తుందో ఏంటో అని కొంచెం ఫస్ట్ చేసినప్పుడు అనిపిస్తుంది కదా, అయితే బాగా వచ్చింది. కానీ కొన్ని మిస్టేక్స్ కూడా చేశాను, మీకు చెప్తాను, అట్లా మీరు చేయకండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరైనా ట్రై చేయాలనుకున్నా చేయొచ్చు. నాకు తెలియక కొన్ని మిస్టేక్స్ చేశాను అన్నాను కదా, మీకు చెప్తాను. ఇంక ఇక్కడైతే వీటిల్ని పేస్ట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇది పౌడర్ చేసేసుకున్న తర్వాత కొబ్బరి కాజు కూడా వేసేసుకొని మెత్తగా, అసలు ఎక్కడ మనకి రవ్వలాగా లేకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొన్ని పాలు యూజ్ చేసుకుంటా చేసుకోవాలండి అది. ఇంక ఇప్పుడు ఇది పౌడర్ అయిపోయింది కదా, ఇందులో కొబ్బరి వేస్తున్నా. బట్ ఫస్ట్ మనము ఆ కాజు వేసుకోవాలి. నేనేమో మర్చిపోయి ఇది వేసేసాను. ఇంక మళ్ళీ అది కొంచెం మిక్సీ పట్టిన తర్వాత గుర్తొచ్చి మళ్ళీ కాజు కూడా వేసాను.
కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి.
వేసి పాలు పోసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఇగో ఇట్లా.
ఇంక ఇప్పుడైతే ఇంకొకటి ఏంటంటే ఫుల్ అలసిపోతున్నాను అని చెప్పాను కదా మీకు. వర్క్ చేస్తే ఏం పని చేసినా అసలు కొంచెం కొంచెం పని చేసినా కూడా అలసిపోతున్నాను. ఇంక ఈ రోజు ఒక్క రోజే, రేపు నైట్ అంతా అమ్మ ఇంటికి వచ్చేస్తారులేండి, ఇంకా ప్రాబ్లం ఉండదు. కొంచెం అట్లా ఎక్సర్సైజ్లో నా పని నేను చేసుకుంటే సరిపోతుంది. ఎందుకో వంట చేసినా ఇట్లా చెత్త తోసినా కొంచెం చాలా అలసిపోతున్నాను. ఇంక ఇక్కడ ఆలు డ్రైన్ చేసుకున్నా అని చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే అవి టిష్యూ మీద వేసేసాను, ఇంకా ఏమన్నా తేమ ఉంటే వెళ్ళిపోతుంది అనేసి. అంత లోపల ఇక్కడ నాకు ఈ పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ పాలు ఆ పేస్ట్ని బాగా కలిపేసుకోవాలి. నేను అట్లా చేయకుండా ఫస్ట్ పేస్ట్ వేసేసిన తర్వాత ఇట్లా పాలు పోసిన, అది ఎంత కలబెట్టినా కూడా మిక్స్ అవ్వలేదు. అందుకనేసి మళ్ళీ నేను స్టవ్ ఆఫ్ చేసి అదంతా బాగా చేత్తో మిక్స్ చేశాను. ఇంకప్పుడు మిక్స్ అయిందనమాట. అట్లా చేయొద్దు, ఫస్ట్ ఆ పేస్ట్ని పాలని బాగా మిక్స్ చేసుకోండి ఒక స్పూన్తోనో దేనితోనన్నా. దాని తర్వాత ఇంకా సిమ్లోనే పెట్టుకొని కదుపుతానే ఉండాలండి ఒక ట్వంటీ మినిట్స్, లేకపోతే కింద అడుగంటిపోతుంది, చుట్టూ కూడా అడుగంటిపోతుంది. ఇంకా అందుకని కలుపుతూనే ఉండాలి ట్వంటీ మినిట్స్. ఇంకా దీని మీద ప్లేట్ ఎందుకు వేసానంటే అటు సైడ్ ఆలూకు ఫ్రైకి పెట్టాను కదా, పోపు వేసినప్పుడు ఆవాలు ఏమన్నా చిట్లు ఇందులో పడతాయేమో అనేసి ప్లేట్ పెట్టుకున్నాను అంతే. ఇంకా నార్మల్గా ప్లేట్ పెట్టుకునే పని లేదు, ఎందుకంటే మనం దాన్ని కదుపుతూనే ఉండాలి, కదుపుతూనే ఉండాలి, అప్పుడప్పుడు కాదు కదుపుతూనే ఉండాలి. ఎందుకంటే బియ్యపిండి, కాజు, కొబ్బరి వేసాం కదా, కింద అడుగంటిపోతుంది కదపకపోతే, అందుకనేసి. కొన్ని కొన్ని రెసిపీస్ ఏంటంటే చాలా లేట్ అవుతాయి, అండ్ మనకు చేసుకోవడానికి కూడా విసుగొస్తుందిలే, కానీ తిన్నప్పుడు అబ్బా చేయడం వర్తే అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటాయి. ఇంక ఈ పూరి అట్లనే ఈ పాలపూరి కూడా ఇలా అలాంటిదే. ఇంకా నేను ఆలు ఫ్రై కూడా పెట్టేసి ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నాను. నేనేంటంటే కాసేపు చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం తర్వాత చేద్దాం అట్లా చేయను. అట్లా చేస్తే అలసిపోకుండా ఉంటామేమో. నేను పని స్టార్ట్ చేస్తే ఇంకా కంప్లీట్గా అంత పని అయిపోయే వరకు కూర్చోను, అందుకనే కొంచెం అలసిపోతున్నాను అనుకుంటా. ఇంక ఇక్కడైతే బియ్యాన్ని కడిగి పెడుతూనే వాటిలని ఆలుని అట్లనే ఆ పాలకి పెట్టాను కదా, దాన్ని అట్లా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను మధ్య మధ్యలో. ఇంక ఇక్కడ రైస్ కడిగేసిన తర్వాత రైస్ కూడా పెట్టేశానండి. ఇంక ఈ పాలపూరి ఉంది కదా, ఇందులోకి షుగర్ వేసాను, ఆ క్లిప్పు మిస్ అయినట్టుంది. ఇంకా అది కూడా వేసేసిన తర్వాత నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇట్లా బాయిల్ చేసుకున్నాను వీటిల్లని. ఒక ట్వంటీ మినిట్స్ బాగా ఇది మరిగిన తర్వాత అప్పుడు షుగర్ వేసుకోవాలి. ఇంకా షుగర్ కూడా కరిగిన తర్వాత అప్పుడు ఆపేసుకోవాలండి. మనకు తెలుస్తుంది కన్సిస్టెన్సీ, కొంచెం తిక్కుగా వస్తే సరిపోతుంది, మరీ నీళ్ళ నీళ్ళ కాకుండా తిక్కుగా వస్తుంది. ఎందుకంటే మనము బియ్యం బియ్య పిండి కొంచెం గసగసాలు ఈ కాజు కొబ్బరి అన్నీ వేసాం కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్కి బాగా చిక్కబడిపోతుంది. ఇంకప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు.
ఆలు కూడా అంతే, నేను మీకు చెప్పాను కదా సాల్ట్ వాటర్లో వేసుకున్నానని.
మనం సాల్ట్ వాటర్లో కాసేపు ఉంచి ఆ ఆలులో తేమంతా తీసేసి ఉంటాం కదా, దానికి.
ఒకదానికొకటి అసలు అతుక్కోలేదు చూడండి. ఆలు ఫ్రై కూడా చాలా simple చేసేసాను. జస్ట్ కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఆవాలు వేసి పోపు పెట్టేసుకొని లా కొంచెం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అలాగే పసుపు వేసుకున్నాను. అవి కూడా బాగా మరిగిన తర్వాత సారీ అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆలు బాగా ఇంకా అయిపోయింది ఇంకా అన్నప్పుడు కొంచెం కారం వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుంటే ఆలు ఫ్రై కూడా అయిపోతుందండి. ఇంక ఇక్కడ మీకు చెప్పాను కదా నేను చేసిన మిస్టేక్, ఇట్లా ఫస్టే పిండి వేసేసాను పాలు పోయకుండా అని.
ఆపేసాను. అయిపోయింది. కర్రీ ఇది కూడా అయిపోయింది.
అందుకోసమే నాకు మీరు ఇందాక గరిటెకు చూస్తే కొంచెం అతుక్కొని ఉండింది.
ఇప్పుడు
ఆ మిస్టేక్ వల్లనే అట్లా అట్లా చెయ్యకండి అసలు. ఫస్ట్ పాలు అది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఇన్ని పాత్రలు అయితే పడ్డాయి కదా, ఇంక ఇవన్నీ నేను కడిగేసుకుంటున్నాను. ఇంకెలాగూ రైస్ ఇంకా అవ్వలేదు కదా అనేసి ఇంక ఇవంతా క్లీన్ చేసేసుకుంటే పొద్దున్నే కొంచెం పని తగ్గుతుంది మళ్ళా అనేసి. ఇందాక వచ్చినప్పుడు కిచెన్లో ఇన్ని పాత్రలు ఉండే కడిగేసాను, మళ్ళీ ఇన్ని పడ్డాయి. ఇంక ఇవన్నీ కడగాలి. ఇంకా అట్లనే ఇంక అవన్నీ కడిగి క్లీన్ చేసేవరకు ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
ఆలు ఫ్రై అయితే
అలాగే మన పాలపూరి కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీనిలోకి ఏం లేదు, పూరి క్రిస్పీగా చేసుకొని ఉండాలి. మామూలుగా బబుల్స్ కూడా రాకుండా బాగా క్రిస్పీగా చేసుకున్నాం అనుకో, ఇట్లా విరి ఇట్లా చేత్తో పట్టుకోగానే విరిగిపోయేటట్టు ఉండే పూరి అయితేనే ఇందులో బాగుంటుంది, మెత్తగా చేసుకోకూడదు. ఇంకా పూరీలని అందులో ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా పెట్టి తీసేసుకోవాలి. ఇది నేను విస్మయ్ ఛానల్లో చూసి చేశాను. నా రెసిపీ మీకు క్లారిటీ లేకపోతే అక్కడికి వెళ్ళైనా చూసుకోవచ్చు. ఇంక ఇట్లా ఇంకా మేము ఇద్దరం నైట్లో కదా, అందుకనేసి ఓన్లీ ఒక ఫోర్ పూరి అద్దాను అంతే. అంటే మీకు అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు క్రిస్పీగా కావాలంటే. మా నాకు కొంచెం మెత్తగా ఉంటేనే ఇష్టము, బాగా నానితే, మా ఆయనకు కూడా అంతే. అందుకని కొంచెం ముందే ఇట్లా ఒక ఫోర్ పూరీస్ దాని మీద కొంచెం ఇట్లా <laughs> పాకం వేసి పెట్టేశాను. ఇంకా మేము తినే వరకు బాగా మెత్తగా అయిపోతుంది అనేసి. ఇంక ఇదైతే sankranthi రోజు మార్నింగ్ అండి. ఇంకా లేచి ఫస్ట్ అయితే పప్పుకు పెట్టేస్తున్నా, పూజ దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఇంట్లో అంతా ఇంకా కసు నూకేసి ఫస్ట్ అయితే పప్పుకు పెట్టేసి రైస్కి పెట్టి ఇంకా లెమన్ రైస్ కూడా చేస్తున్నాను. ఇంకా వంట పని చూద్దాము అనేసి ఫస్ట్ ఇంక ఇది పెట్టేసాం అనుకోండి పప్పుకి, తర్వాత అయినా పూజ సామాన్లు కడుక్కోవచ్చు కదా అందుకనేసి నిన్న పూజ సామాన్లు కడగలేదు. ఎందుకంటే చెప్పాను కదా మా ఫ్రెండ్ మార్నింగ్ అర్లీగా తను ఫైవ్కో ఫైవ్ థర్టీకో లేసింది, ఇంక అప్పుడే పూజ కూడా చేసేసింది అనేసి. ఇంకా పూజ చేసినప్పుడు ఎందుకులే తీసి కడగడం అనేసి నేను కడగలేదు వాటిలని. ఇంక ఇవాళ ఆ పూజ సామాన్లు కూడా కడిగి దేవుడి షెల్ఫ్ కూడా మొత్తం క్లీన్ చేయాలి. ఇల్లు ఎంత అయితే ముందే క్లీన్ చేసాంలేండి. ఇంక ఇక్కడైతే నేను పాలు నా కోసం పాలు కూడా కాచుకుంటున్నా, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ ఆకలేస్తుంది.
అందుకనేసి అసలు ఇంకా ఒక టూ త్రీ డేస్ అయిందండి హార్ట్ కిక్స్ వస్తున్నాయి లోపల బేబీ దగ్గర నుంచి. పెయిన్ వస్తుంది నాకు, అంత గట్టిగా కిక్ చేస్తున్నారు లోపల బేబీ. ఇంక ఇక్కడైతే నేను పూజకంతా రెడీ చేసేసాను. కలసము పూలు అన్నీ పెట్టేసి ఇంకా మా ఆయన వచ్చి ఇంకా ఇట్లా దీపం పెట్టి టెంకాయ అయితే కొట్టేశారండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పూజ అయితే ఇట్లా చేసేసుకున్నాము.
ఇంక ఇట్లా చేసుకున్నాం మేము పూజ simple ga. అయితే ఇంకా నైన్త్ మంత్లో పూజ చేయకూడదు అని చెప్పారు, అందుకనేసి ఇంకా ఇంతకంటే ఎక్కువ చేయలేదులేండి. ఇంకా మా ఆయనతోనే దీపం పెట్టించి టెంకాయ అయితే కొట్టించేసాను. ఇంకా మా sankranthi స్పెషల్స్ అంటే మీకు చూపిస్తాను రండి. పెద్దగా ఏం చేసుకోలేదులేండి, లెమన్ రైస్ చేశాను, అట్లనే స్వీట్ అనేసి పాలపూరి చేశాను. ఇంకా ఇది చూసారు కదా, మా ఇందాక ఇందాక భోగి రోజే చేసేసానని. ఇంకా వైట్ రైస్, పప్పు, వడియాలు, అట్లనే ఇంకా నైట్ది కూడా ఆలూ ఫ్రై ఉండింది, ఇంకా పెరుగు. ఇవండి మా sankranthi స్పెషల్స్. మీరేమేం చేసుకున్నారో కింద కమెంట్ చేయండి. ఊర్లో ఉంటే అది వేరు ఇంకా.
ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.